వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మన మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు ప్రసాద్ రెడ్డి గారు, ఇంకా వివిధ ప్రాంతాల్లో అంతా కూడా కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ పెరిగిన ఛార్జీలు భరించలేని పరిస్థితుల్లో ఛార్జీలు తగ్గించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెంచినారు? ఇప్పుడు ప్రభుత్వము ప్రజలకు తెలియజేసి పెంచాలనేది ఉంది. అప్పుడేమన్నా మీరు ప్రజలకు ఒకసారైనా చెప్పి పెంచినారా? ఈ ప్రభుత్వము పారదర్శకంగా ఏం చేస్తారో అది ప్రజలకు చెప్పి వాళ్ళ ఆమోదం తర్వాతనే చేయడం జరుగుతుంది. ఉన్నట్టుండి ఏదో మీటర్ కిందని కానీ లేదా ఈ పద్ధతుల్లో ఉన్నట్టుండి పెంచడం. కాబట్టి ఇప్పుడు ప్రజలకు తెలియజేసి ఆర్థిక పరిస్థితుల కారణంగా కరెంటు ఉత్పత్తి విపరీతంగా ఉంది, హైడల్ పవర్ కానీ థర్మల్ పవర్ కానీ బాగా తగ్గిపోతూ ఉంది, బయట ప్రాంతాల నుంచి కొనైనా కూడా ప్రజలకు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో కరెంటు ఛార్జీలను పెంచేదానికి ఆలోచన చేయడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వము
ఇది కూడా వాళ్ళు తీసుకునే నిర్ణయమే.
గతంలో వాళ్ళు పెట్టిన ప్రపోజలు అప్పటి అజెండాలోని విషయమే ఇది. కానీ వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నసారి ఎన్నిసార్లు పెంచినారు? ఈ పొద్దు ఇసుక విధానంలో ఎవరు కూడా నోరైతే పరిస్థితి లేదు. మీ ప్రభుత్వంలో ఏం జరిగింది? ఎంత అమ్మినారు ప్రొద్దుటూరులో ట్రాక్టరు? 4,000 5,000 అమ్మినారు. ఇప్పుడు కొన్ని వందల మంది మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన, మీతో సహా మీ పార్టీకి సంబంధించిన వారు కొన్ని వందల మంది ఇసుక వ్యాపారంలో కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఎట్టుంది ఇసుక పరిస్థితి ప్రొద్దుటూరులో? ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు తోలుకుంటున్నారు ఫ్రీగా. ఎక్కడ కూడా ఎవరు ఏ ప్రాంతంలో కూడా దాని మీద ఇసుక తోలుకునే దానికి ఏదైనా ట్రాక్టర్ కింద వేయాలని కానీ, లేదా టిప్పర్ కింద వేయాలని కానీ, లారీ కింద వేయాలని కానీ ఏదన్నా ఎక్కడ లేకుండా స్వేచ్ఛాయుతమైన వాతావరణ పరిస్థితుల్లో ఇసుక పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. మీ ప్రభుత్వంలో ఎట్లున్నది? మీరు చేసినప్పుడు ఎట్లున్నది? మీరు ఎంత కమ్ముకున్నారు? ఎంత కమ్ముకున్నారు? లారీలు పెట్టి ఏ ప్రాంతాలకు తోలినారు? టిప్పర్లు పెట్టి ఏ ప్రాంతాలకు తోలినారు? బెంగళూరుకి తోలినారు, హైదరాబాద్కు తోలినారు. ఇప్పుడు ఎక్కడన్నా కూడా పోతా ఉంది ఒక బండి. ప్రజల అవసరాలు పూర్తిగా తీరి అవసరాల మేరకు కావాల్సినంత ఇసుక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక పూర్తి ఇసుకను పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్నారు ఉచితంగా. ఈ పరిస్థితుల్లో మీరేం చేసినారు?
ఏం చేశారు? కొన్ని పదుల సంఖ్యలో జైళ్ళలో ఉన్నారు మీ వాళ్ళు, ఇంకా తప్పించుకొని పరారులలో ఉన్నారు, కేసుల్లో ఉన్నారు. గతంలో ఎప్పుడైనా ఇటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వంలో అయినా ఉందా? చేయరాని తప్పులు ఇన్ని అన్ని తప్పులు కాకుండా వందల సంఖ్యలో తప్పులు చేసిపోయిన పాపాన ఇప్పుడు మీకు అందరికీ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి, జైళ్ళలో ఉంటున్నారు. కాబట్టి పారదర్శకంగా ఏదైనా కూడా ప్రజలకు ఇది చేస్తాం, ఇది చేయమని చెప్పే ప్రభుత్వం మా ప్రభుత్వం. ఇప్పుడు ఇంకా ఈ ఎన్నికల్లో చెప్పిన పథకాలు సూపర్ 6 అమలు కాలేదంటున్నారు. మన తెలంగాణ ప్రభుత్వంలో బస్సులు 5-6 నెలల తర్వాత పెట్టినారు. ఇప్పుడు 3-4 పథకాలు ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాం. పెన్షన్ ఇస్తున్నాము, అదే మాదిరిగా సిలిండర్లు ఇస్తున్నాము, ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ ఎన్నికల్లో చెప్పకుండా ఉండబడినటి మధ్యాహ్న భోజనము కాలేజీలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు అందరూ పెట్టాలన్నారు. అదే మాదిరిగా అన్న క్యాంటీన్లు పెట్టినారు. మీరు చెప్పకుండా చేసేటి రోడ్లన్నీ గుంతలు పూడుస్తున్నాం. ఎక్కడైనా కూడా గతంలో ప్రభుత్వంలో ఉండే పరిస్థితి ఉండబడిన గుంతలు వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గుంతలు పూడుస్తున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేస్తున్నాం. ఇప్పటికొక 14 లక్షల రూపాయల కోట్ల రూపాయల పనులు గ్రామీణ ప్రాంతాలలో మంజూరు చేసినాం. 70% కంప్లీట్ అయిపోయినాయి. మీరేం చేసినారు? ఎక్కడన్నా సిమెంట్ రోడ్డు వేసినారా ఇన్ని సంవత్సరాలలో? ఒక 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 ఊరు నుంచి ఒక ఊరికి ఏదైనా కొత్త రోడ్డు వేసినారా? గత 15 సంవత్సరాల కింద వేసిన రోడ్లలో ఉండబడిన తారు రోడ్డు తప్పక ఒక్క తారు రోడ్డు ఎక్కడైనా వేసినారని చెప్పనండి. దోచుకునే ప్రభుత్వమే మాది, పారదర్శకమైన ప్రభుత్వము. మీ మాదిరిగా ఏదో రకరకాలైన సంపాదనల కోసం రకరకాలైన పొద్దుటల్లో వ్యాపకాలు, మట్కా, కుట్కా, క్రికెట్ బెట్టింగ్లు ఎన్నెన్నో ఏమో చేసి భూదందాలు చేసి భూములు ఆక్రమించుకొని కేసీ మైలవరం కెనాల్ భూములు ఆక్రమించుకున్నారు, కొంత ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారు, ఇంకా కొన్ని బయటపడాల్సినవి ఉన్నాయి. చర్చి భూములు ఆక్రమించుకున్నారు. చర్చి ఎవరో రాయించాడు, ఎవరో చచ్చిపోయినాడు. చచ్చిపోయినాడు పుట్టి చీలకి ఎట్ట రాయించినాడు, వీళ్ళు రాయించుకున్న వాళ్ళకి ఎట్ట రాయించుకున్నారు? ఇది కోర్టులలో ఉంది. దాంట్లో ఎవరన్నా కూడా కొనుగోలు చేసినా కూడా, ఇల్లు కట్టుకున్నా కూడా చివరికి కోర్టు తీర్పుకు కట్టుబడి ఉండాల్సిందే తప్పక అదేం మా సొంతమని ఎవరు అనుకోవాల్సిన అవసరం లే. కాబట్టి ఈ మాదిరిగా ఎన్నెన్నో దుర్మార్గ కార్యక్రమాలన్నీ చేసి విపరీతమైన కేసులు పెట్టినారు మా వాళ్ళందరి మీద. ఇద్దరు కొట్లాడుకొని పోయి దెబ్బలు తగిలితే మా వాళ్ళ కేసులో మా వాళ్ళ మీద కేసు ఉంటుంది, వాళ్ళ వాళ్ళ మీద కేసు ఉండదు. ఇంత దుర్మార్గపు కార్యక్రమాలన్నీ మీరు చేసి పొద్దు ఏదో ధరలు పెరిగినాయని నీతివంతుల మాట అన్నీ చెప్పడం అనేది దుర్మార్గం. అది ఈ ప్రభుత్వం పారదర్శకంగా చేయగలిగిందే ప్రజలకు చెప్తుంది. ప్రజలకు చెప్పనేటి ఎన్నో చేస్తాం. ప్రతి ఒక్కటి చిన్న కార్యక్రమాలన్నీ చెప్పాల్సినంత అవసరం లే. కాబట్టి సూపర్ 6 అనేది 100% అమలు జరుపుతాము. నువ్వు విద్యా దీవెనను, ఫీజు రియంబర్స్మెంట్లు, అదే మాదిరిగా కాంట్రాక్టర్లకు బిల్లులు, మరి ఈ టెంపుల్స్కు రావాల్సిన బిల్లులు, ఆమెను పిల్లలకు విద్యార్థులకు పెట్టే మధ్యాహ్న భోజనం కానీ, పిల్లల హాస్టళ్ళకి ఇచ్చే డబ్బులు కానీ, వేల లక్షల కోట్ల రూపాయలని బాకీ పెట్టిపోయింటే ఈ ప్రభుత్వం వచ్చి తీరుస్తాయి అవన్నీ. కాబట్టి ఈ ప్రభుత్వానికి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డి కానీ లేదు. మీ బాబాయిని చంపితేనే పట్టించుకోవడంలే, మీ అమ్మ చెల్లెలే నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, నీ మీద ఎంక్వైరీ చేయమని చెప్తున్నారు. ఆదాని అమెరికాలో వచ్చిన 760 కోట్ల రూపాయల మీద ఎంక్వైరీ చేయించమని చంద్రబాబు నాయుడు గారిని మీ చెల్లెలు షర్మిల కోరుతుంది, సొంత చెల్లెలు కోరుతుంది. నీకు దుర్మార్గమైన పరిపాలన కాకపోతే ప్రజలందరూ కోరుతున్నారు. కానీ ప్రభుత్వమే ఇంకా కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకోకుండా త్వరలో తప్పకుండా దాని మీద విచారణ, సిబిఐ విచారణ చేపట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు దోచుకు తినేవాళ్ళు, ప్రజలను దోపిడీ చేసి లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకునే వాళ్ళు మీరు ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. మీరు కూడా నిన్నటి దినం వచ్చిన వాళ్ళందరూ పెయిడ్గా పిలుచుకొని వచ్చిన వాళ్ళే, స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, చాలా మంది తక్కువ. అందరికీ ఏదో డబ్బులు ఇస్తామని పిలుచుకొని వచ్చారు. కాబట్టి ఇటువంటి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం మానుకొని నీతివంతమైన పాలన ఉండాలనేది మీరు ఆలోచించండి. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. ప్రజలకు మంచి అనేది అవసరం. ఆ మంచి చేసే ఆలోచన భవిష్యత్తులో మీరు చేయండి. మిమ్మల్ని గురించి ప్రజలు ఇప్పటికే అసహించుకుంటున్నారు. మీరు మరొకసారి అధికారంలోకి వస్తామనే కనుచూపు మేర సూచనలు కూడా లేవు. అంటే మీ పార్టీకి పుట్టుగతులే లేని పరిస్థితుల్లో మీరు ఎందుకు ఊరికి పోరాటాలు చేస్తున్నారో అనేది ఆలోచించుకోండి. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, 11 సీట్లకు పరిమితం చేసినారు, 2 సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చినారు. కాబట్టి మీ ప్రజలు మిమ్మల్ని పూర్తి స్థాయిలో తిరస్కరించుతున్నారు. కాబట్టి అనవసరంగా ఏదో ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు.